ఏసన్న గారు చెప్పాడు ఒకరోజు, ఆత్మీయ జీవితంలో ఎదిగిన వారు భక్తి గలవారు ఎలా ఉంటారో తెలుసా? వాళ్ళు బాగా తగ్గించుకుంటారని చెప్పాడు ఏసన్న గారు. ఆత్మీయ జీవితంలో ఎదగని వారు గర్వ అహంకారంతో ఉంటారు. వాళ్ళు ఎదిగారా లేదా అనేది మనకి ఇక్కడే తెలిసిపోద్ది. అన్నం ఉడికిందో లేదో చూడాలంటే అన్నమందో చూడాలా? జస్ట్ ఒక మెతుకు చూస్తే అర్థమైపోతుంది. అలాగే బాగా తగ్గించుకునే వాళ్ళు ఆత్మీయ జీవితం ఎదిగిన వారు. యేసయ్య పరిపూర్ణుడు, ఆయన ఎంత తగ్గించుకొని భూమి మీదకి వచ్చాడు. సేవ చేయనని చెప్పి పేతురు వెళ్ళిపోతే మూడు సార్లు పేతురు దగ్గరికి వెళ్ళాడు. పేతురు దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుతున్నాడు. అంత అవసరమా యేసయ్యకి? ఆయన కుక్క చేత సేవ చేయించగలడు, గాడి చేత సేవ చేయించగలడు, కోడి చేత సేవ చేయించగలడు. చేయలేదా కోడి? మూడు సార్లు కోడి అరిస్తే బుద్ధి వచ్చింది పేతురికి. బిలాము బుద్ధి చేసి రావడానికి గాడిదను వాడుకున్నాడు అక్కడ దేవుడు. సేవకును బ్రతికించడానికి కాకిని వాడుకున్నాడు దేవుడు. ఆయన ఎవరు? సృష్టికర్త. గాడిద ఎక్కడ మాట్లాడడం చూశారా? గాడి చేత మాట్లాడించారు కదా, గాడి మాట్లాడింది. దేవుడు దేనినైనా వాడుకోగలడు, గడ్డి పరకనైనా వాడుకోగలడు. ఆయన సృష్టికర్త. మనమెంత, మన బ్రతికెంత, మన దేని పనికిరాని వాళ్ళు. పేతురు పొట్ట కోస్తే అక్షరం ముక్కరు అనేటువంటి విద్య లేని పామరు, చేపలు పట్టుకునేవాడు గోసి పెట్టుకొని, ఏ రోజు కరెక్ట్ బట్టలు కట్టుకునేవాడు కాదు, చేపలు పట్టుకునేవాడు. ఆయన దగ్గరికి వెళ్ళాడు, పరిచర్య చేయవా, సేవ చేయవా అని. అంత అవసరం ఆయనకి? అంటే చూడు యేసయ్య ఎంత తగ్గించుకున్నాడు. ఇక్కడ పేతురు గొప్పోడు కాదు, యేసయ్య గొప్పోడు. సర్వలోకాన్ని సృష్టి సృష్టికర్త, అంత గొప్ప దేవుడు. చూసావా? ఆయన భక్తిలో పరిపూర్ణుడు. పరిపూర్ణమైన భక్తి గలవాడు చూడు ఎలా తగ్గించుకుంటున్నాడు. మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసి అని వాడు ఇలాగ సెలవిస్తున్నాడు. ఆయన మహోన్నతమైన స్థలంలో నివాసం చేస్తాడంట. అలాంటి దేవుడు భూమి మీదకి వచ్చి ఎక్కడంట? దీన మనసు గలవారంటే బాగా తగ్గించుకునే వాళ్ళ దగ్గరే ఉంటాడంట. తగ్గించుకునే వాళ్ళంటే దేవుడు చాలా ఇష్టం. నా ప్రియమైన కుమారుడు కుమార్తె అనాలంటే నీలో ఒక తగ్గింపు ఉండాలి. తగ్గింపు లేకపోతే దేవుడు నీతో ఉండడు, నిన్ను దీవించలేడు, శుభకార్యాలు చేయలేడు. నీ దగ్గర ఆస్తి ఉండొచ్చు, అంతస్తు ఉండొచ్చు, చదువు ఉండొచ్చు, హోదా ఉండొచ్చు, ఐశ్వర్యం ఉండొచ్చు, ఉద్యోగం ఉండొచ్చు, నీకు వ్యాపారం ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, ఎన్ని ఉన్నా అవన్నీ ప్రక్కన పెట్టిరా. మందిరంలో అడుగు పెడుతున్నావు అంటే నేను ఏ పాటిది ఏ పాటి వాడిని జీరో అనుకుంటూ నువ్వు అడుగు పెట్టాలి. బయట బ్రతుకుతున్నప్పుడు కూడా నువ్వు అలా బ్రతికితేనే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నేనే పాటి దాన్ని జీరో, ఆయన హీరో. ఎంతగా నువ్వు తగ్గించుకుంటావో దేవుడు నీతో ఉండి అంతగా నిన్ను హెచ్చిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు బాగా హెచ్చించబడాలంటే నువ్వు బాగా తగ్గించుకోవాలి. నిన్ను బట్టి నీ పిల్లలను దేవుడు బహుగా దీవించాలంటే నువ్వు బాగా తగ్గించుకోవాలి. నేనే పట్టుదాన్ని, ఏ పట్టి వాడిని.
నువ్వు హెచ్చించుకున్నావా దేవుడు నీ దగ్గరికి రాడు, నీ ఇంటికి రాడు, నీతో ఉండడు, నీ పిల్లలను దీవించలేడు, నిన్ను దీవించలేడు. నీ ద్వారా నీ పిల్లలకు దీవెన రావాలి. నీ ద్వారా నీ పిల్లలకు దీవెన రావాలంటే నువ్వు బాగా తగ్గించుకోవాలి. తగ్గింపు జీవితం నాకేమో ప్రభుని అడిగి తగ్గింపు జీవితం కలిగి ఉండాలి.